ఇక్కడ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఉన్నారు. హలో, ఎక్కడ నుంచి వస్తున్నారు?
మా ఆంధ్ర నుంచి వస్తున్నాం అండి.
ఎవరిని చూడడానికి వచ్చారు?
hyderabad. hyderabad.
hyderabad లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
మా
Head.
Head head గారు
Cummins captain.
Hyderabad dull అయిపోతుంది కదా, మరి మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
ఇవాళ గెలిస్తే hyderabad కనుక కంపల్సరీ hyderabad కొట్టేది.
ఎంత కొట్టుద్ది?
అసలు టూ ఫిఫ్టీ.
సెంచరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఎవరి దగ్గర నుంచి?
Klaasen,
Crowd silent.
Abhishek Sharma century. Heinrich Klaasen.
Fans ఒక విజ్ఞప్తి, గ్లెన్ ఫిలిప్స్ ని ఇంక్లూడ్ చేయాలి టీమ్ లో.
వర్షం పడే ప్రసక్తే లేదు.
హాయ్ మ్యామ్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఖమ్మం.
ఖమ్మం. మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు? ipl చూస్తుంటారా? మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు? I P L player?
Head head head.
Head. ఈరోజు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు హెడ్ నుంచి?
Century.
Hi bro.
ఈసారి కప్పు నన్ను అన్నాడు కానీ ఒకసారి కప్పు రాదండి.
I think you are from Bengaluru, right?
Acting అంతే. ఈసారి కప్పు నమ్మే.
You are from?
Coimbatore.
Coimbatore.
Coimbatore. Okay. Who is your favourite player?
I'm actually a Chennai fan, but watching here, watching uh, S R H here.
S R H. In S R H team, who is your favorite player?
Cummins.
Cummins. Okay. You know Kavya?
Yeah.
Kavya from Chennai, you know?
Oh, really? Thank you.
Yeah. S R H owners are from Chennai.
Oh.
Okay. Kavya is watching. Just to say something.
Hi.
ఈరోజు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు sun risers నుంచి total score?
Two thirty. Two thirty.
Three hundred.
Two thirty.
Lucknow కూడా స్ట్రాంగ్ గానే ఉంది కదా?
గెలవచ్చు, మేబీ ఛాన్సెస్ ఉన్నాయి, గెలవచ్చు గెలవచ్చు.
పంజాగుట్ట ప్యాట్ కమిన్స్.
ఇవాళ మ్యాచ్ ఎస్ఆర్హెచ్.
త్రీ హండ్రెడ్ తగ్గేదేలే.
కమిన్స్ కేక్ తీసుకుంటాడు ఇవాళ.
విరాట్ కోహ్లీకి travis head కి దాదాపుగా హండ్రెడ్ రన్స్ డిఫరెన్స్ ఉంది ఆరెంజ్ క్యాప్ లో. ఈ రోజు మనం కొట్టేస్తాడా?
ఏ విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ కష్టమే. విరాట్ కోహ్లీ బీట్ చేయలేరు.
ఈ రోజు హెడ్ కొట్టినా కానీ నెక్స్ట్ టైం కోహ్లీ బీట్ చేస్తాడు ఆ స్కోర్ ని. ఈసారి కప్ నమ్దే.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇక్కడ లోక వరంగల్.
మనం బెంగళూరు మ్యాచ్ కనబడలేదు మీరు.
బెంగళూరు మ్యాచ్ మేము బెంగళూరు పోయినాం.
లేదు లేదు, ఇక్కడ బెంగళూరు మ్యాచ్
అంటే టీవీలో టీవీలో బాగుంటుంది చెప్పి టీవీలో చూసినాం మనం.
ఫోర్ సైడ్స్ అండి. మరి విరాట్ చూస్తున్నాడు, ఏదైనా చెప్పండి.
Virat Kohli play for India. World Cup లో ఈసారి మనకి కంపల్సరీ కప్ రావాలి. And Kohli, Rohit Sharma all the best. That's it.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఉప్పల్ నుంచి వస్తాను. మన
మీ మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
క్లాసెన్.
క్లాసెన్. ఈరోజు ఎంత కొట్టొచ్చు క్లాసెన్?
సెంచరీ.
సెంచరీ. ఓకే, నీ ఫేవరెట్ బౌలర్ ఎవరు ipl?
ipl Bumrah.
ఈరోజు ఫైనల్కి వెళ్ళి, అంటే మా ipl ఈసారి ఫైనల్కి వెళ్ళే టూ టీమ్స్ ఏమనుకుంటున్నావు?
చెన్నై, ఎస్ఆర్హెచ్.
చెన్నై, ఎస్ఆర్ఎస్. చెన్నై కింద ఉంది కదా ఇప్పుడు.
ఏమో చెప్పలేము, లాస్ట్ మినిట్లో పైకి రావచ్చు.
అవునా? Hi, you from Hyderabad.
Hi. Uh, Hyderabad. Yeah.
Okay, your favourite player?
Um, everyone is good in the team. Everyone is good in the team.
Say something to Klaasen is watching.
Okay. Hi, Klaasen, and all the best. You have to score a century today.
So మనకి ఇక్కడ ఒక లక్నో ఫ్యాన్ ఉన్నాడు. హాయ్ అండి.
ఈరోజు కేఎల్ రాహుల్ కంపల్సరీ సెంచరీ కొడతాడు. Do or die match, రెండు టీంలకు do or die match. ఖచ్చితంగా లక్నో గెలుస్తుంది.
క్లాసెన్ క్లాసెన్ చింపేస్తున్నాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా కేఎల్ రాహుల్ సెంచరీ కొడతారు. ఖచ్చితంగా మేము మ్యాచ్ గెలుస్తాము. ఈ do or die match ఖచ్చితంగా మేము ప్లే ఆఫ్స్కి వెళ్తాము. సెకండ్ ప్లేస్ ఖచ్చితంగా వెళ్తాం. కప్ మాదే, మాదే, మనది కాదు, మాది.
మీరే జాగ్రత్తగా మీ దగ్గరే పెట్టుకోండి కప్పుని.
హాయ్, ఎక్కడి నుంచి వస్తున్నావు?
హాయ్. hyderabad, Nagole.
Nagole. Okay, cricket చూస్తుంటావా?
చూస్తున్నా.
నీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
M S Dhoni.
M S Dhoni. Sun risers ఎవరు?
Aiden Markram.
Markram. Okay, favourite bowler?
Favourite Natarajan.
Natarajan. Okay, ఈరోజు నటరాజన్ ఎన్ని వికెట్స్ తీస్తాడు అనుకుంటున్నావు?
Two.
Two. Only two. From?
Um, from Hyderabad.
Okay, who is your favourite player?
Um, <laughs> Pat Cummins.
Pat Cummins. చూస్తుంటారా ipl రెగ్యులర్గా?
Yeah, చూసాను ఇంతకు ముందు.
చూస్తుంటారా?
Yeah.
ఈరోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది? ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Um, two hundred minimum.
Two hundred.
Yeah.
Okay, మరి లక్నో కూడా స్ట్రాంగ్గానే ఉంది కదా.
అంటే but S R H is S R H, batting strong ఉంది. సో
ఓకే, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్నర్ ఎవరిని ప్రెడిక్ట్ చేయొచ్చు?
ఆబ్వియస్లీ హోమ్ టీమ్ అంటే ఎస్ఆర్హెచ్ అనుకుంటాం, కానీ
ఓకే, ఫైనల్లో ఎస్ఆర్ఎస్తో ఏ టీం ఆపోనెంట్ ఉంటే బాగుంటుంది?
ఆర్ఆర్తో బాగుంటుంది.
R R. You know Kavya?
Yeah, the <laughs> owner of the franchise.
Yeah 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 she's owner of, she's watching.
Yeah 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 yeah.
Say something.
Oh, hi. Um, thank you for buying S R H. Uh, all the <laughs> best.
We are with you.
Uh, we are with you. Yeah.
ఇప్పుడు నెక్స్ట్ వరల్డ్ కప్ కూడా ఉంది కదా, మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు? Team India player?
Uh, Team India all time favorite M S Dhoni.
M S Dhoni. But ఈసారి ఎంఎస్ లేడు కదా, లేడు.
M S లేరు. So um, Virat Kohli. Yeah, yeah.
Virat. Just say all the best to Virat.
All the best, <laughs> Virat Kohli.
Thank you.
Medchal.
Okay, me favourite team Lucknow, K L Rahul ఫ్యాన్సా?
Lucknow. అవును.
ఓకే, ఈరోజు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు రాహుల్ నుంచి?
రాహుల్ నుంచి సెంచరీ.
సెంచరీ.
అవును.
ఫస్ట్ బ్యాటింగ్ ఏ టీం పడితే ఎంత స్కోర్ అవుతుంది?
ఫస్ట్ బ్యాటింగ్ hyderabad పడితే మాకు కొంచెం కష్టమే. సెకండ్ బ్యాటింగ్ మాకు పడితే ఏమన్నా
సో మొత్తానికి ఒప్పుకుంటున్నారు.
ఉంటాం. ఓకే.
ప్యాట్ కమిన్స్ బర్త్డే ఈరోజు తెలుసా?
అవునా? పోయి విజ్ చేస్తాం.
ఇక్కడే ఉన్నాడు, విషయం అండి.
ఎక్కడ? అరే అరే,
Is watching.
Okay,
Happy birthday Pat Cummins, happy birthday.
మరి ఈసారి బెంగళూరు కథ ఏంది?
బెంగళూరు కదా, ఇంకా వీళ్ళనే అడగాలి. ఉన్నారు చూడండి.
నెక్స్ట్ సాలా కప్ నమ్దే.
విరాట్కి ఏదైనా చెప్పండి టీం గురించి, ఆర్సీబీ టీం గురించి విరాట్కి ఏమైనా ఐడియాస్ ఇవ్వండి.
వీరా అంత పెద్ద పెరిగి మనమే ఇలా ఐడియాస్ ఇస్తాం.
యాజ్ ఏ ఫ్యాన్గా మీరు చెప్పండి, మీరు చెప్పదలుచుకుంది.
అరే నెక్స్ట్ సాల కప్పు మీదేరా భయ్, ఎందుకు పరిచయం ఎదురు?
నెక్స్ట్ నెక్స్ట్ సాలా కప్ నమ్ది. ఈసారి కంటే నెక్స్ట్ టైం బాగా ఆడి బెంగళూరు కప్పు గెలుస్తుంది.
ఓకే, ఈసారి ఫైనల్లో ఫైనల్ అంటే టూ టీమ్స్ ఏవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మేబీ ఎస్ఆర్హెచ్ చెన్నై
చెన్నై చెన్నై ఇప్పుడు డౌన్ అయిపోయింది కదా.
రావచ్చు. ట్వెల్వ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇంకా మూడు మ్యాచెస్ ఉన్నాయి.
కేకేఆర్ ఆర్ఆర్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఇంకా ఆ రెండు టీంలు కన్ఫర్మ్. ఇక్కడ ఎస్ఆర్హెచ్ కే ఏమంటారు ఈ ఆర్ఆర్.
సౌత్ టీమ్స్దే ఈసారి మ్యాచ్ అంటారు, ipl అంటారు.
చెన్నై చెన్నై.
చెన్నై. హలో, మీ పేరు?
హలో అక్బర్.
ఓకే, అక్బర్ గారు, ఎవరిని చూడడానికి వచ్చారు?
Pat Cummins.
Pat Cummins. Okay, ఈరోజు ఎంత Expect?
Klaasen.
Klaasen first batting చేస్తే ఎంత కొట్టొచ్చు S R H team?
Three hundred.
Three hundred.
Yes.
మరి లక్నో కూడా స్ట్రాంగ్ ఉంది కదా.
ఉన్నా కూడా ఎస్ఆర్హెచ్కే సపోర్ట్.
ఇప్పుడు విరాట్కి ట్రావిస్ హెడ్కి దాదాపుగా హండ్రెడ్ రన్స్ డిఫరెన్స్ ఉంది ఆరెంజ్ క్యాప్ గురించి. ఈరోజు మనోడు చేంజ్ చేస్తాడు దాన్ని?
లేదు లేదు, విరాట్ కోహ్లీ టాప్లో ఉంటాడు.
టాప్లో టాప్ ఎస్ రుతురాజ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, సంజు థర్డ్ ప్లేస్లో.
రుతురాజ్ కూడా చేసేయలేడు. కానీ రుతురాజ్ కూడా చేసేయలేడు, విరాట్ కోహ్లీ విన్ అవుతాడు.
ఫైనల్లీ విరాట్ కోహ్లీకి వస్తుంది.
Orange cap.
Okay, that is okay. But ఈరోజు విరాట్ని travis head దాటే ఛాన్స్ ఉందా లేదా?
లేదు లేదు, చాలా డిఫరెన్స్ ఉంది.
సెంచరీ టూ టీమ్స్ నుంచి ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Travis Head
Travis Head. అదే అంటున్నా, హెడ్ సెంచరీస్ అయిపోద్ది,
సెంచరీ చేసినా కూడా నెక్స్ట్ విరాట్ కోహ్లీ చేజ్ చేసేస్తాడు ఆ రన్స్.
చేంజ్ చేస్తాడు. Thank you.